Hi friends, welcome back to our channel Kalyani telugu vlogs in Mumbai. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మామిడికాయ పచ్చడి అనేది నా స్టైల్లో నేను ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, చూసిన తర్వాత మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే ప్రిపేర్ చేసుకున్నాను సింపుల్గా. మామిడికాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇందులోనే మెంతి పొడి, ఆవ పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే మన టేస్ట్కి తగినంతగా కారం, ఉప్పు వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి ముక్కలకు పట్టేలాగా. ఇక నేను స్పూన్ అనేది వాడడం లేదు ఫ్రెండ్స్, చేతితోటే కలుపుకుంటున్నాను. స్పూన్ తోటి సరిగ్గా కలపడం రాదు కదా. ఇలా అన్నీ కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్ అనేది హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత బాగా వేడెక్కిన తర్వాత కాసేపు పక్కన ఉంచాలి. కొంచెం వేడి ఉన్న దాంట్లోనే ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, తర్వాత వెల్లిపాయలు దంచుకొని పెట్టుకున్నాను కచ్చపచ్చగా, అది కూడా ఇందులోనే వేసుకోవాలి. కొంచెం మామూలుగా ఫ్రై అయ్యే వరకు ఇలా ఒకసారిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందాక నేను కాచు బాటిల్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను మొత్తం ఇలా సైడ్లకు రాసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత ఈ మామిడికాయ ముక్కల్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చూపించాను కదా ఇంతకుముందు, ఒక కాచు దాంట్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇలా అప్పటికప్పుడే తినడం కాకుండా ఒక 2 డేస్ 3 డేస్ తర్వాత తింటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మేము తిన్నాము. తిన్న తర్వాతనే వీడియో అనేది పోస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మరి చాలా టేస్టీగా వచ్చింది పచ్చడి అనేది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం కూడా మర్చిపోకండి. ఇక్కడ మా రిషాంత్కి అయితే చాలా బాగా నచ్చింది. అప్పటికప్పటికే తిన్నాడు మేము చేసినాక. ఇందులో కారపొడిలో మా తేజు, రిషాంత్.
వాడికి బాగా నచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఒక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.
మమ్మీ చేసిన పచ్చడి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఇంకా గంట కొట్టడం మర్చిపోకండి. మళ్ళీ ఒక వీడియో కావాలంటే మళ్ళీ ఈ వీడియో కావాలంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.